రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శుక్రవారం కుంకుమార్చన పూజాది కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో మహిళా మనులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి విఘ్నేశ్వరుని సేవలో తరించారు. అర్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. కుంకుమార్చన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న సుహాసినులకు కానుకగా మాణిక్యాలను మరియాల శ్రీనివాస్ అందించారు. దాతలందరిపై స్వామివారి ఆశీస్సులు కరుణ ఉండాలని కోరుకున్నట్లు మండప నిర్వాహకులు తెలిపారు. అన్నప్రసాదాలు భక్తులు స్వీకరించి తరించారు.
చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః. ఓం గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమః. ఓం కిరిచక్రరథారూఢ దండనాథ ప్రస్కృతాయై నమః. ఓం జ్వాలామాలిని కాక్షిప్తవస్మి ప్రాకార మధ్యగాయై నమః. ఓం భండ సైన్యవదోజిక్త శక్తి విక్రమ హర్షితాయై నమః. ఓం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయై నమః. ఓం భండపుత్ర పదోద్యుక్త బాలా విక్రమనందిరే ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే నగుమోము నారాయణికి నైవేద్య
సంప్రప్తే నమః. సర్వం కృష్ణార్పణం. దీర్ఘ సుమంగళి భవ. అఖండ లక్ష్మీ సౌభాగ్యమస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తదాస్తు. అఖండ లక్ష్మీ సౌభాగ్య.
బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానో ఆయుష్తేజో దదాతి వేదోక్త మంగళ నీరాజన దీపం. శ్రీమాత్రే నమః. కుంకుమ పూజ మనము కుంకుమ పూజ ఎందుకు చేసుకుంటున్నాం అనేది అందరికీ తెలియాలి. తెలుసు చాలా మందికి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఈ కుంకుమ పూజ అనేది ఎందుకు చేసుకుంటామంటే హిందూ మతంలో దేవతలను, ముఖ్యంగా అమ్మవార్లను ఆరాధించడానికి ఈ యొక్క కుంకుమను ఉపయోగిస్తాము. పవిత్రమైన ఆచారం ఉంది మనకు కుంకుమతో కుంకుమ పూజ చేయాలనేది. ఎందుకంటే ఈ కుంకుమను పసుపు, పటిక, నిమ్మరసం వంటి వాటితో తయారు చేస్తారు. ఇది దేవతా శక్తిని అను ఆకర్షించి ఆధ్యాత్మికతను పెంచుతుందని నమ్ముతారు. ఈ పూజ ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. కుంకుమ పూజ కుంకుమ పూజ యొక్క విశిష్టతలు ఏంటిదంటే ఈ కుంకుమ పవిత్రత మరియు శక్తి. కుంకుమ యొక్క విశిష్టత ఏంటి అంటే హిందూ సంస్కృతిలో చాలా పవిత్రమైనటువంటి పదార్థం కుంకుమ. ఇది అత్యుత్తమ శక్తిని ఆకర్షించి ప్రకృతిలో ఉన్నటువంటి దేవతల సారాంశాన్ని వెలికి తీయగలదని నమ్ముతారు. దేవతా శక్తిని ఆకర్షిస్తుంది కుంకుమ. ఎట్లా అంటే మనం రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రం అంటే మూడో నేత్రం వద్ద కుంకుమను పెట్టుకోవడం వల్ల దేవతా శక్తిని గ్రహించవచ్చని భావిస్తారు. ఇంకా భక్తి మరియు విధేయత. అమ్మవారిని కుంకుమను అమ్మవారికి కుంకుమను సమర్పించడం ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. ఇది దైవానికి అర్పించే అద్భుతమైన నివేదన.
ఏంటి అంటే ఈ పూజ ద్వారా భక్తులకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత లభిస్తుంది. ఇది దేవునితో భక్తుల సంబంధాన్ని బలపరుస్తుంది. అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు కుంకుమ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి వంటి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని, కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. మరి కుంకుమ పూజ ఎవరు చేసుకోవచ్చు అంటే అందరూ చేయవచ్చు. ఈ కుంకుమ పిల్లలు, మహిళలు, పురుషులు కూడా చేయవచ్చు. అందరూ కూడా ఈ యొక్క కుంకుమ పూజను చేసుకోవచ్చు అమ్మ. ఇది కుంకుమ పూజ యొక్క విశిష్టత. ఇవాళ రేపు పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. మనం హిందువులం, హిందూ సాంప్రదాయం పాటించాలి కాబట్టి మేము జాబ్ చేస్తున్నాము, మేము అక్కడికి పోతున్నాము, ఇక్కడికి పోతున్నాము, ఆఫీస్లో పోతున్నాము, బొట్టు పెట్టుకుంటే వాళ్ళు చూసి నవ్వుతారు అని చెప్పి చాలా మంది పిల్లలు, యూత్ పిల్లలు, యంగ్ పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలమ్మా. మనం హిందువులం, మన ధర్మాన్ని మనమే పాటించకపోతే ఇతరులు మరి అవహేళన చేస్తారా చేయరా? కాబట్టి ప్రతి ఒక్కరూ బొట్టు, మీరు కూడా పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పాలి అందరూ కూడా.